Hi viewers, right now మనం హైదరాబాద్ నల్లగండ్లలో ఉన్నాము. ఇవాళ నల్లగండ్లలో ఒక సరికొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ షాపింగ్ మాల్ పేరే Aparna Neo Shopping Mall. Shopping lovers కోసం, మూవీ లవర్స్ కోసం, ఫుడ్ లవర్స్ కోసం ఈ షాపింగ్ మాల్ లోపల ఒక యునీక్ ఆర్కిటెక్చర్ డిజైన్ చేయడం జరిగింది. చాలా టాప్ నాచ్ ఉంది. Shopping experience and movie experience కూడా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. ఆ సౌండింగ్ డిజైన్ కావచ్చు, అదంతా కూడా చాలా బాగుంది. లోపలికి వెళ్ళి ఈ షాపింగ్ మాల్లో ఎలాంటి ఎక్స్పీరియన్స్ కస్టమర్స్ పొందుతున్నారో తెలుసుకుందాం. Let's go.
తమ వ్యాపార విభాగాలను విస్తరిస్తున్న Aparna Constructions and Estates retail మరియు వినోద రంగాలలో ప్రవేశం కోసం 284 కోట్ల పెట్టుబడి పెట్టింది. రిటైల్ రంగంలో విస్తరణ కోసం 252 కోట్ల పెట్టుబడి తమ మొదటి మాల్ అపర్ణ నియోను ప్రారంభించింది. వినోద విభాగంలోకి ప్రవేశించడానికి 32 కోట్ల పెట్టుబడితో Aparna Cinemas ప్రారంభించింది. హైదరాబాద్ 27 మే 2024న దక్షిణ భారతదేశంలోని ప్రముఖ రియల్ ఎస్టేట్ అభివృద్ధి సంస్థ Aparna Constructions and Estates Private Limited హైదరాబాద్లో Aparna Neo Mall మరియు Aparna Cinemas ప్రారంభించడం ద్వారా రిటైల్, వాణిజ్యం మరియు వినోద విభాగాల్లో ప్రవేశిస్తున్నట్లు వెల్లడించింది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నల్లగండ్ల ప్రాంతంలో ఉన్న అపర్ణ నియో 3.67 ఎకరాలలో 3.5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. దాదాపు 8 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న ఏకైక మాల్ ఇది. Aparna Constructions and Estate Private Limited యొక్క విస్తృత వ్యాపార వైవిధ్యీకరణ లక్ష్యాలకు అనుగుణంగా అపర్ణ నియోలో 252 కోట్ల వ్యూహాత్మక పెట్టుబడిని మరియు అపర్ణ సినిమాస్లో 32 కోట్ల అదనపు పెట్టుబడిని అపర్ణ కన్స్ట్రక్షన్స్ చేసింది. అభివృద్ధి చెందుతున్న IT హబ్గా వెలుగొందుతున్న నల్లగండ్లలోని ప్రతిష్టాత్మక ఎన్క్లేవ్లో ఉన్న అపర్ణ నియోమాల్ వైభవం మరియు ఆధునికతకు ధీటుగా నిలుస్తుంది. 80కి పైగా ఖచ్చితమైన రీతిలో తీర్చిదిద్దిన స్టోర్ల ఆకట్టుకునే శ్రేణితో నియో ఉన్నత స్థాయి రిటైల్ అనుభవాల కోసం అత్యున్నత ప్రమాణాలను నిర్దేశిస్తుంది. అపర్ణ నియో ఈ ప్రాంతంలోని 25,000 కన్నా ఎక్కువ ఎగువ, మధ్య మరియు ఎగువ తరగతి కుటుంబాల అవసరాలను తీర్చడానికి అంకితం చేయబడింది. విస్తృత శ్రేణి లగ్జరీ సౌందర్య సాధనాలు, అత్యాధునిక దుస్తులు, ప్రయాణ అవసరాలు, సాంకేతిక గౌర్మెట్ డైనింగ్ మరియు ప్రీమియం నాణ్యమైన వినోద అవకాశాలను అందిస్తుంది. అంతేకాదు, అపర్ణ నియోమాల్ విస్తృత శ్రేణిలో రిటైల్ ఆఫరింగ్స్ ను సైతం అందిస్తుంది. దీనికి మరింత సంతోషాన్ని జోడిస్తూ Aparna Cinemas ఉంటుంది. ఇది సినిమా అభిమానులకు అత్యున్నత సినిమా వీక్షణ అనుభవాన్ని అందిస్తుంది. సరికొత్త డాల్బీ సౌండ్ సిస్టమ్లు మరియు 4K projection స్క్రీన్లతో సహా అత్యాధునిక సౌకర్యాలను Aparna Cinemas కలిగి ఉంది. ఇది అసమానమైన ఆడియో విజువల్ అనుభూతిని అందిస్తుంది. 1200కు పైగా సీట్ల సినిమా దాని స్వంత కిచెన్ ద్వారా విభిన్నమైన డైనింగ్ అవకాశాలతో గరిష్ట సౌలభ్యం అందిస్తూ ప్రీమియం సినిమా వీక్షణ అనుభవం కోసం రూపొందించబడింది.
రైట్ now మనతో ఉన్నారు Aparna Cinemas operation head Madhukar గారు. ఆయన అడిగి Aparna Cinemas లోపల ఎన్ని స్క్రీన్స్ ఉన్నాయి, మూవీ లవర్స్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లభిస్తుందో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, మూవీ లవర్స్కి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అపర్ణ సినిమాస్లో వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లభిస్తుంది?
సో ప్రస్తుతానికి అపర్ణ సినిమాస్లో మొత్తం 7 స్క్రీన్స్ ఉన్నాయండి. 7 screens capacity 10208. So out of 1208లో మనకి 135 సీట్స్ ఏమో రెక్లైనర్ సీట్స్ అండి. దాన్ని ఇప్పుడు అపర్ణాకి వస్తేప్పటికి దాన్ని గోల్డ్ క్లాస్ సీట్స్ అంటుంటారు అనమాట. సో గోల్డ్ క్లాస్ కంటే దాంట్లో టాప్ మోస్ట్ అన్ని ఇప్పుడు స్క్రీన్ 3 ఏదైతే ఉందో దాంట్లో 52 గోల్డ్ క్లాస్ సీట్స్ ఉంటాయి. అది కాకుండా మిగతా 6 స్క్రీన్స్లో టాప్ రో ఏవైతే ఉంటాయో అవి గోల్డ్ క్లాస్ సీట్స్ అంటారు. సో టోటల్ 135 గోల్డ్ క్లాస్ సీట్స్కి మన ఎంట్రీ ఎగ్జిట్ అనేది వేరే ఫ్లోర్ నుంచి ఇవ్వబడుతుంది అనమాట. ఎందుకంటే నార్మల్ క్రౌడ్తో మిక్స్ అవ్వకుండా ఉద్దేశంతోనే అలా ఇస్తుంది. అది కాకుండా మనకి ఆ గోల్డ్ క్లాస్ దాంట్లో స్పెషల్ ఇది ఏంటంటే స్క్రీన్ 3లో స్పెషల్లీ మనకి కొన్ని ఫ్యూచర్స్ ఉన్నాయి అనమాట. యాడెడ్ ఫ్యూచర్స్ ఎట్లా అంటే కస్టమర్స్ అక్కడ కూర్చున్న దగ్గరే వాళ్ళ కాల్ బెల్ అనేది ఉంటుంది. ఆ కాల్ బెల్ కనుక ప్రెస్ చేస్తే మన డ్యూటీ మేనేజర్ కానీ డ్యూటీ ఆఫీసర్ వచ్చి అక్కడ ఆర్డర్స్ ఏమున్నా సర్వీస్ ఏమున్నా అక్కడ తీసుకుని మళ్ళీ వాళ్ళకి ఆ సీట్ దగ్గర వాళ్ళకి సర్వ్ చేయబడుతుంది. అలా కాకుండా ఈ రోజుల్లో మీకు తెలిసి ఉంటే ఇక్కడ ఏ మల్టీప్లెక్స్కి వెళ్ళినా సింగిల్ థియేటర్స్కి వెళ్ళినా మీకు మొబైల్ ఛార్జెస్ అంటూ మిస్ అవుతూ ఉంటారనమాట. అట్ లాస్ట్ ఎవరికైనా అర్జెంట్ కాల్ చేయాలనుకున్నా ఏమనుకున్నా ఛార్జెస్ మిస్ అవుతూ ఉంటుంది. లేదా టైమ్స్ బ్యాంక్ నుంచి ఓటీపీస్ అట్లాంటి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఛార్జెస్ దొరకవు. సో దానికి అవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము దానికి ఒక కార్డ్లెస్ ఛార్జర్ అనేది కూడా ప్రొవైడ్ చేయబడిందండి. ఎస్పెషల్లీ ఆ స్క్రీన్ 3 అనే దాంట్లో అన్ని రెక్లైనర్ సీట్స్తో పాటు ఉన్నదానికి ఆ స్పెషల్ అడ్వాంటేజ్ ఫ్యూచర్ అది ఉందండి దాంట్లో. అంటే జస్ట్ మీరు ఫోన్ అలా పెట్టేస్తే ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది.
ఇందాక నేను మూవీ ఎక్స్పీరియన్స్ చూసినప్పుడు సౌండ్ ఎక్స్పీరియన్స్, సౌండింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా అనిపించింది సార్. సపరేట్గా ఏ ఎక్విప్మెంట్ వాడారు, ఎలాంటి టెక్నిక్ ఆస్పెక్ట్స్ వాడారు?
అదే దాంట్లో కంప్లీట్గా డాల్బీ అట్మోస్ అంటే ఈ రోజు వరకు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ అన్ని కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఉన్నాం. అంటే స్పెషల్లీ ఏంటంటే కొన్ని స్క్రీన్స్లో ఉన్నాయి డాల్బీ అట్మోస్, బట్ వాళ్ళు స్పెసిఫైడ్ ఒక 2-3 స్క్రీన్స్కే పెట్టున్నారు. మేము అలా కాకుండా ఆల్మోస్ట్ ఉన్న 7 స్క్రీన్స్లో ఆల్మోస్ట్ 5 స్క్రీన్స్లో ఈ డాల్బీ అట్మోస్ అనేది యూజ్ చేయబడింది అనమాట. స్పెషల్లీ ఈ మూవీస్కి ఏ లేటెస్ట్ రిలీజ్ అయినాయో అన్నీ కూడా డాల్బీ అట్మోస్లో ప్లే అవుతుందండి.
కస్టమర్స్ నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ వస్తుంది సార్? మీరు రిసీవ్ చేసుకుంటున్నారా ఫీడ్బ్యాక్?
ఫీడ్బ్యాక్ అయితే చాలా అల్టిమేట్గా ఉండింది. ఎందుకంటే మేము లైవ్ వెళ్ళక ముందు కూడా కొన్ని ట్రయల్ రన్స్ అలా చేస్తున్నాం అనమాట. ఆ మూవీస్ చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి దాంట్లో.
ఎస్, రైట్ నో మనతో ఉన్నారు Aparna Neo Shopping Mall centre head Sunil Dwivedi గారు. ఆయన్ని అడిగి ఈ షాపింగ్ మాల్లో ఎలాంటి ఫెసిలిటీస్ కస్టమర్స్కి అందుబాటులో ఉన్నాయో తెలుసుకుందాం. Sir, first of all congratulations sir. Yeah, లోపల కస్టమర్స్కి ఎలాంటి ఫెసిలిటీస్ అందుబాటులో వస్తున్నాయి sir? Could you please explain the facilities being provided here for the customers?
So, a warm good afternoon to all Oneindia Telugu customers and viewers. It gives me great pleasure in announcing the grand launch of Aparna Neo Mall. So, Aparna Neo Mall is from the house of Aparna Constructions and Estates Private Limited. So, Aparna has ventured into the retail industry by with this first mall in Nallagandla area, and we are having this mall spread across 5 floors of retail. We have all national brand, international brand, premium, and mid segment value brands available inside the mall, and which is going to cater to the needs of all the customers and all the segments. We also have a food court situated at second floor, which is having 350 plus seating, and it has a very wide cuisine available. So that way, like we have tried making our mix such a way that it caters to the maximum people available, and they come here, they enjoy, they shop, they watch movie, and it's a complete family destination.
So the dining experience and the shopping experience is truly unbelievable and it's excellent. So could you share some words regarding that?
Thank you, thank you very much. So like what I would like to say, as you must have seen that there is a good mix of brand. We have national brands, international brands, value format brands spread across all the floors. Like for example, to name a few, we have Croma for electronic segment, we have Max, we have Style Up, we have Azorg, we have Gap. So these all are our like retail brands, apparel brands. We have Azorg from Reliance is also available. We also have like we have tried keeping in mind that all the categories are covered here. And also when we go to the food court, all types of cuisine, as I said earlier, Indian, Chinese, tandoor, biryanis, and everything is available. So that makes a complete experience for the customer.
What is the main feedback you are getting from the customers, sir?
So customers are liking very much. They are very much happy with the type of food available, with the type of shops available. So overall, till now, customers who have visited the mall, they are very, very happy about everything available inside the mall.
Are you planning anything for the kids zone or?
Yes, so soon our gaming zone at the third floor also will be ready and will be opening very soon in mid-June. So that will be ready for kids.
Thanks.
Thank you.
Sir, ప్రధానంగా అపర్ణ నియో షాపింగ్ మాల్లో కస్టమర్స్కి ఎలాంటి ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి?
నియో మాల్ రావడానికి రీజన్ చెప్పాలండి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్స్. ఎందుకంటే మాది ఫస్ట్ ప్రాజెక్ట్ 2010లో అపర్ణ సరోవర్ అని లాంచ్ అయింది అనమాట. సో దాంతోపాటు మనకి 3-4 కమ్యూనిటీస్ కూడా అయ్యాయి అనమాట. అయినప్పుడు మా ఎండీ గారు ఏంటంటే they have given a commitment అనమాట. ఇంతమంది కమ్యూనిటీస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక మంచి మాల్, ఒక మంచి ఎంటర్టైన్మెంట్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ అపర్ణ నియో మాల్ అనేది ఏర్పడింది అనమాట. సో దాంతో ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ రావడం కస్టమర్స్ అందరూ చూసి చాలా ఎక్సైట్గా ఫీల్ అయ్యారంట అపర్ణ. సో వన్స్ వాళ్ళు వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ చేయడంతో వాళ్ళకి ఏంటంటే ఇక్కడ దాదాపు లే మాల్ కానీ మల్టీప్లెక్స్ కానీ ఏమీ లేదనమాట. సో నియర్ అబౌట్ వెళ్తే వాళ్ళు శరత్ సిటీ కానీ లేకపోతే చందా నగర్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. సో అట్లాంటి దానికి వాళ్ళకి డిస్టెన్సే కాకుండా చాలా ప్రీమియం అయిన మాల్ కట్టారని చెప్పేసి they were చాలా ఫీలింగ్ ప్రౌడ్. మాల్తో పాటు అగైన్ మళ్ళీ సినిమా ఎక్స్పీరియన్స్ కూడా చాలా వండర్ఫుల్గా ఉందని చెప్పి ఎంజాయ్ చేస్తున్నారండి కస్టమర్స్.
ప్రధానంగా కిడ్స్కి ప్రతి షాపింగ్ మాల్లో ఒక ప్రయారిటీ చూస్తున్నారు పేరెంట్స్. సో ఈ షాపింగ్ మాల్లో కిడ్స్ కోసం కిడ్స్ జోన్ ఏమైనా డిజైన్ చేసే అవకాశం ఉందా ఇన్ ఫర్దర్?
కిడ్స్ ఖచ్చితంగా ఉందండి. ఫన్ సిటీ ఆల్మోస్ట్ వచ్చేసి ఉంది. So it will take another 1 month's time అనమాట అది కంప్లీట్ అయిపోవడానికి. అందుకంటే complete it's everything under one roof అన్నట్టుగా షాపింగ్ దగ్గర నుంచి సినిమా దగ్గర నుంచి కూడా కిడ్స్ కూడా అండి. ఎందుకంటే వాళ్ళు వచ్చి అలా కిడ్స్ జోన్ వదిలేసి సినిమా కొన్ని పిల్లలు చూడని సినిమాలు ఉంటాయి అనమాట. సో అలాంటి టైంలో వచ్చిందంటే ఇక్కడ కంప్లీట్ సెక్యూర్గా ఫీల్ అవుతారు కిడ్స్ కూడా. మన సెక్యూరిటీ పరంగా కూడా అన్ని రకాలుగా కేర్ టేక్ చేయబడుతుంది. సో ఓవరాల్ ఎట్లా అంటే అండి, కస్టమర్ అడుగు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళేదాకా ఒక మంచి ఫీలింగ్ వాళ్ళని ఉద్దేశంతో ఈ మాల్ నిర్మించబడిందండి.
సో వ్యూవర్స్ చూసారు కదా అపర్ణ సినిమాస్లో ఎలాంటి మూవీ ఎక్స్పీరియన్స్ లభిస్తుందో మూవీ లవర్స్కి. ఖచ్చితంగా ఎవరైతే నల్లగండ్ల ఏరియాలో ఉంటున్నారో వాళ్ళు అపర్ణ సినిమాస్కి వచ్చి ఇక్కడ మూవీ ఎక్స్పీరియన్స్ని ఆస్వాదిస్తారని కోరుకుందాం. అలానే అపర్ణ నియో షాపింగ్ మాల్ లోపల చాలా యూనిక్ ఎక్స్పీరియన్స్ లభిస్తుంది. ఇక్కడ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, డైనింగ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, అవన్నీ కూడా యూనిక్ వేలో ప్రజెంట్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ మేనేజర్స్ మనతో పంచుకోవడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.